సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము తరువాత ఇస్రాయేలీలు సాగి ఎరుకకు ఎదురుగా యోర్ధను తీరమునున్న మోయాబు మైదానములలో దిగిరి సిప్పూరు కుమారుడైన బాలాకు ఇస్రాయేలీలు అమేరీలకు చేసినదంతయు చూచను జనము విస్తారముగానున్నందున మోయాబీలు వారిని చూచి మిక్కిలి భయపడిరి మోయాబీలు ఇస్రాయేలీలకు జంకిరి మోయాబీలు మిథ్యాను పెద్దలతో ఎద్దు బీటి పచ్చికను నాకి వేయినట్లు ఈ జనసమూహము మన చుట్టూ ఉన్నది యావత్తును ఇప్పుడు నాకి వేయదు మనరి ఆ కాలమందు సిప్పోరు కుమారుడైన బాలాకు మోయాబీలకు రాజు కాబట్టి అతడు బెయ్యరు కుమారుడైన బిలామును పిలుచుటకు అతని జనుల దేశమందలి నది పెతోరుకు దూతల చేత ఈ వర్తమానము పంపెను చిత్తగించుము ఒక జనము ఐగుప్తుల నుండి వచ్చెను ఇదిగో వారు భూతలమును కప్పి నా ఎదుట దిగియున్నారు కాబట్టి నువ్వు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును సపించుము వారు నాకంటే బలవంతులు వారిని హతము చేయుటకు నేను బలమొందుదనేమో అప్పుడు నేను ఈ దేశంలో నుండి వారిని తోలివేయదును ఏలైనగా నీవు దీవించువాడు దీవింపబడుననియు సపించువాడు సపించబడుననియో నేను ఎరుగుదును కాబట్టి మోయాబు పెద్దలను మిథ్యాను పెద్దలను సోదె సొమ్మును చేతపట్టుకుని బిలామునొద్దుకు వచ్చి బాలాకు మాటలను అతనితో చెప్పగా అతడు వారితో ఈ రాత్రి ఇక్కడనే ఉండుడి యహోవా నాకు సెలవిచ్చిన మాటలను నేను తిరిగి వచ్చి మీతో చెప్పేదనను అప్పుడు మోయాబు అధికారులు బిలామున వద్ద బస చేసరి దేవుడు బిలామున వచ్చి నీ వద్ద ఈ మనుషులు ఎవరని అడుగుగా బిలాము దేవునితో ఇట్లనను సిప్పోరు కుమారుడైన బాలాకను మోయాబు రాజు చిత్తగించుము ఒక జనము ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చను వారు భూతలమును కప్పుచున్నారు నీవు ఇప్పుడే వచ్చి నా నిమిత్తము వారిని సపింపుము నేను వారితో యుద్ధము చేసి వారిని తోలివేయుదునేమో అని వీరి చేత నాకు వర్తమానం పంపెను అందుకు దేవుడు నీవు వారితో వెళ్ళకూడదు ఆ ప్రజలను సపింపకూడదు వారు ఆశీర్వదింపబడిన వారు అని బిలాముతో చెప్పాను కాబట్టి బిలాము ఉదయమున లేచి బాలాకు అధికారులతో మీరు స్వదేశమునకు వెలుడి మీతో కూడా వచ్చుటకు యహోవా నాకు సెలవియనని చెప్పుచున్నాడనగా మోయాబు అధికారులు లేచి బాలాకు నద్దుకు వెళ్ళి బిలాము మాతో కూడా రానుళ్ళాయనరి అయినను బాలాకు వారికంటే బహు ఘనత వహించిన మరి ఎక్కువ మంది అధికారులను మరలా పంపాను వారు బిలామునొద్దకు వచ్చి అతనితో నీవు దయచేసి నా ఎద్దుకు వచ్చుటకు ఏమీయూ అడ్డము చెప్పకము నేను నీకు ఘనత కలుగు చేసేదను నీవు నాతో ఏమి చెప్పుదువో అది చేసేదను గనుక నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును సభించుమని సిప్పూరు కుమారుడైన బాలాకు చెప్పిననిరి అందుకు బిలాము బాలాకు తన ఇంటెడు వెండి బంగారములను నాకు ఇచ్చినను కొద్ది పనినైనను గొప్ప పనినైనను చేయనట్లు నేను నా దేవుడైన యహోవ నోటి మాట మేరలేను కాబట్టి మీరు దయచేసి ఈ రాత్రి ఇక్కడ ఉండుడి యహోవ నాతో నేమి చెప్పునో నేను తెలుసుకుందనని బాలాకు సేవకులకు ఉత్తరం ఇచ్చాను ఆ రాత్రి దేవుడు బిలామునద్దుకు వచ్చి ఆ మనుషులు నిన్ను పిలువు వచ్చిన ఏడులా నీవు లేచి వారితో వెళ్ళుము అయితే నేను నీతో చెప్పిన మాట చొప్పుననే నీవు చేయవలెనని అతనికి సెలవిచ్చెను ఉదయమున బిలాము లేచి తన గాడెదుకు గంతకట్టి మోయాబు అధికారులతో కూడా వెళ్ళను అతడు వెళ్ళిచుండగా దేవుని కోపము రగులు కొనెను దూత అతనికి విరోధి అయి త్రోవలో నిలిచెను అతడు తన గాడిదని ఎక్కి పోచుండగా అతని పనివారు ఇద్దరు అతనితో కూడా ఉండిరి యహోవ దూత కడ్గము దూసి చేత పట్టుకుని త్రోవలో నిలిచియుండుట ఆ గాడిద చూచెను గనుక అది త్రోవను విడిచి పొలములోనికి పోయెను బిలాము గాడిదను దారికి మలుపవలనని దాని కొట్టగా ఎహోవా దూత ఇరు ప్రక్కలను గోడలు గల ద్రాక్ష తోటల సందులో నిలిచెను గాడిద యహోవా దూతను చూచి గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమెను గనుక అతడు దాని మరలా కొట్టెను యహోవా దూత ముందు వెలుచు కుడికైనను ఎడమకైనను తిరుగుటుకు దారిలేని ఇరుకుచోటను నిలువగా గాడిద దూత చూచి బిలాముతో కూడా క్రింద కూలబడెను గనుక బిలాము కోపము మండి తన చేతి కర్రతో గాడిదను కొట్టెను అప్పుడు యహోవా ఆ గాడిదకు వాకు ఇచ్చిన గనుక అది నీవు నన్ను ముమ్మారు కొట్టితివి నేను నిన్నేమి చేసి తినని బిలాముతో అనగా బిలాము నీవు నా మీద తిరుగుబడివి నా చేత ఖడ్గమున్న ఎడల నిన్ను చంపియుందునని గాడిదతో అనెను అందుకు గాడిద నేను నీదాననైనది మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచూ వచ్చిన నీ గాడిదను కానా నేను ఎప్పుడైనాను నీకిట్లు చేయుట కదా అని బిలాముతో అనగా అతడు లేదనను అంతలో యహోవా బిలాము కనులు తెరిచెను గనుక దూసిన ఖడ్గము చేత పట్టుకుని త్రోవలో నిలిచి ఉన్న యహోవా దూతను అతడు చూచి తల వంచి శాస్త్రాంగ నమస్కారము చేయగా యహోవా దూత ఈ ముమ్మారు ఈ గాడిదను నీవేళ కొట్టితివి ఇదిగో నా ఎదుట నీ నడత విపరీతమైనది గనుక నేను నీకు విరోధినై బయలుదేరి వచ్చితిని ఆ గాడిద నన్ను చూచి ఈ ముమ్మారు నా ఎదుటి నుండి తొలగెను అది నా ఎదుట నుండి తొలగని ఎడల నిశ్చయముగా నేను అప్పుడే నిన్ను చంపి దాన్ని ప్రాణమును ఉందనని అతనితో చెప్పాను అందుకు బిలాము నేను పాపము చేసేదిని నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసినది కాదు కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు వెళ్ళదనని యహోవా దూతతో చెప్పగా యహోవా దూత నీవు ఆ మనుషులతో కూడా వెళ్ళుము అయితే నేను నీతో చెప్పు మాటయే కానీ మరేమయో పలుకకూడదని బిలాముతో చెప్పాను అప్పుడు బిలాము బాలా అధికారులతో కూడా వెళ్ళను బిలాము వచ్చినని బాలాకు విని ఆ పొలిమేరల చివరనున్న అర్నోను తీరము నందలి మోయాబో పట్టణం వరకు అతని ఎదుర్కొన్న బయలు వెళ్ళగా బాలాకు బిలాముతో నిన్ను పిలుచుటకు నేను నీ యొద్దకు దూతలను పంపియుంటిని గదా యొద్దకు నీవేళ రాకపోతివి నిన్ను ఘనపరచ సమర్థుడును కానా అనను అందుకు బిలాము ఇదిగో నీయొద్దకు వచ్చితిని అయిననేమి ఏదైనానో చెప్పుటకు నాకు శక్తిగలదా దేవుడు నా నోట పలికించు మా మాటయే పలికెదనని బాలాకుతో చెప్పాను అప్పుడు బిలాము బాలాకుతో కూడా వెళ్ళను వారు కిరియత్ హుచ్చోతుకు వచ్చినప్పుడు బాలాకు ఎడ్లను గొర్రెలను బలిగా అర్పించి కొంత భాగము బిలాముకును అతని ఎద్దునున్న అధికారులకును పంపెను మరునాడు బాలాకు బిలామును తోడుకొనిపోయి బయలు యొక్క ఉన్నత స్థలముల మీద నుండి జనులను చివరి వరకు చూడవలనని అతనిని అచ్చోట ఎక్కించెను ఆమెను